Praise the lord. యేసుక్రీస్తు నామమున శుభదినము. అనుదిన వాగ్దానాలలో ఈరోజు దేవుని వాగ్దానము, మీరు లోకమునకు వెలుగైయున్నారు. మత్తయి సువార్త 5:14. సహోదరి సహోదరులారా, మనుషులు దీపము వెలిగించి కుంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండు వారందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టెదరు. సహోదరులారా, మన దేవుడు కూడా మనలను వెలిగించి క్రీస్తు అనే దీపపు స్తంభం మీద మనలను నిర్మించి ఉన్నాడు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మన తండ్రిని మహిమపరుచినట్లు వారి ఎదుట మన వెలుగు ప్రకాశింపనిచ్చెదము. అదే విధముగా సహోదరులారా, లోకము చీకటిలో ఉన్నది. మనము క్రీస్తుని ధరించుకొని వెలుగైయున్నాము. సంతోషించి ఆనందించుడి. పరలోకమందు మన ఫలము అధికమగును. క్రీస్తుని ధరించుకొనిన నీవు ప్రకాశమానముగా వెలగాలి. నీ వెలుగు ప్రకాశించుడి అని దేవుని వాక్యము సెలవిచ్చినది కదా. అటువంటి ప్రకాశమానముగా వెలగాల్సిన నీవు వెలగనా వద్దా అనునట్లు, వెలగనా ఆరిపోవునా అనునట్లుగా పొగబట్టిన దీపపు బుడ్డీలాగా వెలిగి వెలుగునట్లుగా ఉండకూడదు. ఆలోచించుడి. నీవు క్రీస్తుని ధరించి ఉన్నావు. మిక్కిలి ప్రకాశమానముగా వెలగాలి. పాపాన్ని తీసివేసేవారిమిగా, పరిశుద్ధతను స్థాపించే విధముగా మన జీవితముండాలి. ఆయనలో జీవముండెను. ఆ జీవము మనకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది. కలిగియున్నది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు. వెలుగును గురించి సాక్ష్యమిచ్చి క్రీస్తు అను వెలుగులో జీవించెదము. ఆయన వెలుగులోనున్న ప్రకాశమానము గలవారమై యుండెదము. ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉండెదము. ఆయనే మనకు వెలుగైయున్నాడు. ఆ వెలుగులో లోకాన్ని వెలిగించే వారిమిగా ఉన్నాము. సమస్త ఆశీర్వాదములు మీకును మీ కుటుంబాలకును దేవుని ద్వారా అనుగ్రహించబడునుగాక. ఆమేన్.